మన భారతదేశంలో పరిస్థితి ఎట్లయింది అంటే, సొంత దేశంలోనే ఎవరినైతే మనం భాయ్ భాయ్ అనుకున్నామో వాళ్ళే ఇప్పుడు మనకు అగెన్స్ట్గా మాట్లాడుతున్నారు అనమాట. అగెన్స్ట్గా మాట్లాడడం అంటే డైరెక్ట్గా హిందువులను లేకపోతే ఇక్కడ పుట్టి పెరిగిన మతాలను వాళ్ళు అంటే మతాన్ని టార్గెట్ చేస్తున్నారు, అది వేరే అనుకోండి. కాకపోతే ఈ పాకిస్తాన్ చిల్లరగాళ్ళు వచ్చి మన భారతదేశం పైన అటాక్ చేసిన తర్వాత కూడా, ఎన్ని ప్రూఫ్లు వీళ్ళకి చూపెట్టిన తర్వాత కూడా పాకిస్తాన్ ఒప్పేసుకుంటుంది మేమే చేస్తున్నాము అటాక్స్ అని. పుల్వామా అటాక్ మేమే చేసినామనేసి పాకిస్తాన్ ఒప్పుకున్నది. పహల్గామ్ అటాక్ మా వాళ్ళే చేసిండ్రు, అవర్ బాయ్స్ అని వచ్చిరాని ఇంగ్లీష్లో రాక్షసులు ఒప్పుకున్న తర్వాత కూడా భారతదేశంలోని కొంతమంది ముస్లింలు ఒప్పుకోవడానికి రెడీగా ఉండట్లేదు అనమాట. వీడియో నేను చూపిస్తా, కాకపోతే షార్ట్గానే చూపిస్తా. అతను ఏమంటున్నాడో ఒకసారి వినండి.
कहीं पाकिस्तान, ये तो आप मानते हैं कि आतंकवाद फैलाता है?
नहीं, हम तो नहीं मानते। आप भी फैला सकते हो। आपके
పాకిస్తాన్ ఇస్లామిక్ కంట్రీ కాబట్టి, పాకిస్తాన్ ఒక చిన్న కంట్రీ కాబట్టి దీనికి అగేన్స్ట్గా మీరు మాట్లాడుతున్నారు. సో వాళ్ళు మా ముస్లిమ్స్ కాబట్టి వాళ్ళని టెర్రరిస్ట్ అంటే మేము ఒప్పుకోము, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ మతం గురించి ఫైట్ చేస్తున్నారు. అండ్ ఎవడైతే లాడెన్ లంజ ఎవడైతే ఉన్నాడో సో ఆ లాడెన్ కూడా ఆతంకవాది అంటే టెర్రరిస్ట్ కాదు అనేసి వీళ్ళలో చిన్నప్పటి నుంచి ఏవైతే నేర్పించిండ్రో అవన్నీ ఇప్పుడు దేశానికి అగేన్స్ట్గా వర్క్ చేస్తున్నాయి అన్నమాట. సో ఆ సెన్సెస్ అన్నీ ఇప్పుడు దేశానికి అగేన్స్ట్గా వర్క్ చేస్తున్నాయి. ఎలా అంటే, నా చిన్నప్పటిది ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను 9th class అనుకుంటా. నేను 9th క్లాస్లో ఉన్నప్పుడు, 10th క్లాస్లో ఉన్నప్పుడు మహారాష్ట్రలో చదువుకుంటున్నా. మహారాష్ట్రలో చదువుకునేటప్పుడు అక్కడ నా ఫ్రెండ్స్ చాలామంది హిందూస్తో పాటు సేమ్ రేషియోలో సో వేరే మతం వాళ్ళు అంటే muslim అబ్బాయిలు ఉండేవాళ్ళు అనమాట. సో వాళ్ళు నాకు ఇప్పటికీ కాంటాక్ట్లో ఉన్నా కూడా వాళ్ళకి ఇప్పటికీ నేను ప్రశ్నిస్తుంటాను అనమాట. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ జేబుల్లో లాడెన్కి సంబంధించిన ఫొటోస్, లాడెన్ ఏదైతే అమెరికా పైన అప్పటి యుద్ధం అయితే జరిగింది కదా ఆఫ్ఘనిస్తాన్లో, సో దానికి సంబంధించిన ఫొటోస్ ఇవన్నీ పెట్టుకొని స్కూల్స్కి వచ్చేవాళ్ళు అనమాట. స్కూల్స్కి వచ్చినప్పుడు నేను వాళ్ళని అడిగేవాడిని, అరే వీడు టెర్రరిస్ట్ కదా, వీడెందుకు మీ జేబులలో ఉన్నాడు, వీడెందుకు మీ పాకెట్లో ఉన్నాడు అంటే, నహీ హమారా మసియా హై, అంటే మా అల్లా పంపించిన దైవదూత అంట ఇతను. సో ఇతను ఇస్లాంని రక్షించడానికి వచ్చిండు, అమెరికా పైన ఏదైతే యుద్ధం చేస్తున్నాడో దానికి మేము సపోర్ట్ చేస్తున్నాం అనేసి 10th క్లాస్లో ఉన్నప్పుడు నా ఫ్రెండ్స్ మాట్లాడాను. వాళ్ళని అడిగినా నేను, లాడెన్ మన భారతదేశం పైన కూడా అటాక్ చేస్తానన్నాడు, మన భారతదేశానికి కూడా అగెన్స్ట్గా ఆయన మాట్లాడిండు, భారతదేశాన్ని కూడా లేకుండా చేస్తాను, ఇక్కడ హిందువులు లేకుండా చేస్తాననేసి మాట్లాడిండు, మరి దానిపైన మీరు ఏమంటారు అనేసి చిన్నప్పుడు నేను అడిగితే వాళ్ళ దగ్గర నుంచి ఆన్సర్ లేదు. ఇప్పటికీ నేను వాళ్ళని అదే అడుగుతాను. సో మతం గొప్పనా లేకపోతే దేశం గొప్పనా అంటే వీళ్ళు మతం అంటారు. అందరినీ తప్పు పట్టట్లా, కొంతమంది తప్పు పడుతున్నా. ఈ వీడియోలో స్టార్టింగ్ ఫోటోలో ఎవరితో కనిపించిండో నెత్తి మీద టోపీ పెట్టుకొని ఇలాంటి మాటలు మాట్లాడుతూ వీడు క్లియర్ కట్గా చెప్తూనే ఉన్నాడు అనమాట. సో లాడెన్ వాడు టెర్రరిస్ట్ కాదు, ఇటు పాకిస్తాన్ వాళ్ళు ఎవరైతే వచ్చి india పైన అటాక్ చేసిండ్రో వాళ్ళు టెర్రరిస్ట్ కాదు, అండ్ ఇక్కడి ఆర్మీ వాళ్ళు మందు తాగి పడుకున్నారా అనేసి ఈ భయంచోద్ గాడు వీడు మాట్లాడుతున్నాడు అనమాట.
जो बॉर्डर पे जवान खड़े वो क्या कर रहे थे? सो रहे थे दारू पी के।
సో ఇలాంటి నేరేటివ్ని బిల్డప్ చేసుకుంటున్నారు, ఇలా వీళ్ళ బ్రెయిన్లో ఫీడ్ చేసుకుంటున్నారు.
అండ్ చైనాకి అగేన్స్ట్గా మీరు ఎందుకు ఫైట్ చేయట్లేదు? చైనా అంటే పెద్ద దేశం కాబట్టి చైనా పైన మీరు మాట్లాడడానికి భయపడుతున్నారా? చైనా మనం సరిసమానంగా ఉన్నాం కదా, మరి చైనా 4000 కిలోమీటర్లు చొచ్చుకొని వచ్చేసి మనల్ని అక్కడ బిల్డింగ్లు కట్టుకుంటుంటే దానికి అగేన్స్ట్గా ఎందుకు మాట్లాడలేదు అనేసి ఈయన ఇదే వీడియోలో మాట్లాడుతున్నాడు అనమాట. సో వీడియో వేరే ఛానల్ కాబట్టి నేను మొత్తం చూపించాను. సో ఆయన ఇదంతా మాట్లాడుతున్నాడు అనమాట. అరే చైనా ఏదైతే ల్యాండ్ గ్రాప్ చేసిందో, ఏదైతే ఆక్యుపైడ్ చేసిందో అది కాంగ్రెస్ టైం, కాంగ్రెస్ జమానా. అదే చైనాకి ఇప్పుడు వచ్చి మన Indian army తోని లేకపోతే ఇక్కడ గవర్నమెంట్తోని తలపడమను లేదు, సాధ్యం కాదు. చైనా కూడా తెలుసు సూపర్ పవర్గా ఎవరు ఎదుగుతున్నారు, ఎవరిప్పుడు విశ్వగురు స్థానంలో ఉన్నారు, ఎవరిప్పుడు సూపర్ పవర్ అనేసి చైనా కూడా అర్థమైంది. కాబట్టి వెనకాల నుంచి ఈ ఇస్లామిక్ ఉగ్రవాదాన్ని పోషిస్తుంది. దానికి మీరు ఇంటర్నల్ స్లీపర్ సెల్స్ లాగా మీరు పనిచేస్తున్నారు కొంతమంది, అందరి కాదు కొంతమంది. నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు చాలామంది, ఫిరోజ్ అని, షోయబ్ అని, నజీర్ అని, నదీమ్ అని, ఏబీవీపీలో వర్క్ చేసిన కార్యకర్త నదీమ్ దేశం గురించి మాట్లాడతాడు. షోయబ్ ఇక్కడే హైదరాబాద్లో పుట్టి పెరిగిండు, దేశం గురించి మాట్లాడతాడు. సో వీళ్ళందరూ నాకు జై శ్రీరామ్ అంటారు, నేను సలాం అలైకుం అంటాను. ఇచ్చిపుచ్చుకుంటేనే రెస్పెక్ట్, కానీ దేశానికి అగేన్స్ట్గా మాట్లాడితే వీళ్ళు కూడా సపోర్ట్ చేయరు. నజీర్ నా మీడియా జర్నలిస్ట్, నాతో పాటు నిలబడతాడు, ఎందుకంటే నేను ఏ మతానికి అగేన్స్ట్గా మాట్లాడను కాబట్టి. సో రెస్పెక్ట్ అన్నది అవతల నుంచి వస్తే కంపల్సరీ మేము ఇటు నుంచి కూడా రెస్పెక్ట్ ఇస్తాము. అవతల నుంచి ఎవడైతే పాకిస్తాన్ నుంచి ఆ పందికొక్కులాగా వాళ్ళు వచ్చి అటాక్ చేసి మన అక్కల్ని చెల్లెలని చంపేసి వెళ్ళిపోయిన తర్వాత కూడా పాకిస్తాన్ని వైట్ వాష్ చేసేంత మునగాళ్ళు మీరు అయిపోయినరు అంటే, ఇప్పుడే 25% 20% ఉన్నప్పుడు ఇది ఎంత మాట్లాడుతున్నారు అంటే, ఒక రేషియో అన్నది చేంజ్ అయిపోయిన తర్వాత డెమోగ్రఫీ అన్నది 30% 40% పోయిన తర్వాత ఇంకా ఇక్కడ ఈ పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచిద్దాం మనం. ఎందుకంటే నిజంగా ఇవన్నీ డేంజర్ బెల్స్ లాగా కనిపిస్తున్నాయి. పాకిస్తాన్ జెండాల్ని కాళ్ళ కింద పెట్టేసి స్టిక్కర్ లాగా యూజ్ చేస్తుంటే వాటిని పీకేసి తీసుకెళ్తున్నారు, మా మనోభావాలు నొచ్చుకుంటున్నాయి అనేసి. మరి ఇజ్రాయెల్కి పాలస్తీనాకి మీకేం సంబంధం? అక్కడ ఏమన్నా మీ అమ్మ అబ్బా ఎవరైనా ఉన్నారు అక్కడ? సో అక్కడది ఏదైతే జెండాని అంటే ఇజ్రాయెల్ జెండాని ఇక్కడ ఓల్డ్ సిటీలో కాళ్ళ కింద పెట్టినప్పుడు ప్రతి ఒక్కరు మాకు సంబంధం లేదు కదా అనేసి దానిపైన నుంచి వెళ్ళిపోయినారు కదా హిందువులు కూడా. హిందువుల్లో చాలామంది చవటలు దద్దమ్మలు ఉంటారు అనమాట మన దాంట్లో కూడా. సో వాళ్ళు కనీసం ఇజ్రాయెల్ మనకు మిత్ర దేశం అనేసి కూడా తెలుసుకోలేని ఒక రకమైన మైండ్ స్టేట్లో ఉన్నారు మన వాళ్ళు, ఎవరు శత్రువు ఎవరు మిత్రుడు అనేసి. సో దీనికి మీరేం ఆన్సర్ ఇస్తారు? మీరు అప్పుడు చేసింది కరెక్ట్ అయితే మరి ఇక్కడ మేము పాకిస్తాన్ జెండాల్ని కాళ్ళ కింద పెడుతుంటే, పాకిస్తాన్లో భారతదేశ జెండాల్ని కాల్చేస్తుంటే, వాళ్ళకి అగేన్స్ట్గా ఇక్కడ జెండాల్ని కాల్చేస్తుంటే, స్టిక్కర్స్ లాగా పెడుతుంటే మీకు వచ్చిన నొప్పి ఏంది?